అయితే మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఆ సోల్ వెళ్ళకపోతే దాన్ని పంపించడానికి కొన్ని మంత్రాలు ఉన్నాయి మన దగ్గర అని చెప్పి. అంటే మనకి గీతలో కృష్ణుడు చెప్పినప్పుడు ఒక ఆత్మ వెంటనే మరొక శరీరం ధరిస్తుంది అని చెప్పారు కదమ్మా మనకి.
అవును, మరి మీరు 10 రోజులు 12 రోజులే అంటున్నారు. శరీరం ధరించడానికి వెంటనే అంటే అది ఆ కర్మ ఏముంది, ఎంత ఉంది, ఎలా ఉంది అనేది ఎవరికీ తెలియదండి, ఎవరికీ తెలియదు.
ఓకే.
అలాగా ఎన్ని రోజులు ఉంటుంది, మళ్ళీ కొత్త శరీరం కోసం ఎన్ని రోజులు వెతుక్కుంటుంది, లేకపోతే ఎలా విడుదలవుతుంది అనేది అది ఎవరికి తెలుస్తుంది? వాళ్ళ పూర్వజన్మ నుంచి వాళ్ళు చేసిన పనులు ఏమున్నాయి, దాని ప్రకారం ఆ కర్మ ఎంతవరకు యాడ్ అయింది, ఎంతవరకు కర్మయోగం ఉంది, దీన్ని బట్టే వెళ్తుంది.
అంటే ఆత్మ వెంటనే వేరే శరీరం ధరించదు, కొన్ని పర్టికులర్ డేస్ ఉంటాయి కొన్ని అయితే.
అదే చెప్తున్నాను, అది వాళ్ళ వాళ్ళ స్థితిని బట్టి ఉంటుంది. ఎవరు చెప్పగలుగుతాం? ఎవరు చెప్పగలుగుతామండి? మోక్షం వచ్చిన వాళ్ళు, విడుదలైన వాళ్ళు ఇమీడియట్లీ వెళ్ళిపోతారు. ఇక మళ్ళీ జన్మ ధరించేటప్పుడు ఏ భావంతో, అదే శ్రీకృష్ణుడు చెప్పాడు కదా, అంత్యకాలమందు నువ్వు ఏ భావంతో ఉంటే అదే శరీరాన్ని ధరిస్తావని చెప్పాడు.
అవును.
ఏ భావంతో ఉంటారని ఎవరు చెప్పగలుగుతారు?
అవును.
అది లోపల స్థితి కదండి, బయట స్థితి కాదు కదా, లోపల స్థితి కాదండి.
అవును.
బయటికి రామా రామా అంటున్నాడు, కానీ లోపల భావం ఏది ఉంది? మనవడి మీద ఉందా, కొడుకు మీద ఉందా, ఇల్లు మీద ఉందా, పొలాల మీద ఉందా, దేని మీద ఉంది? ఎవరికి తెలుస్తుందండి?
అవును.
అది తెలియదు కదా. కాబట్టి 8వ అధ్యాయంలో 7వ పద్యంలోనో 6వ పద్యంలోనో బాగా చెప్పాడు. అంత్యకాలమందు ఏ భావంతో ఉంటే ఆ భావంతో జన్మ ధరిస్తారు అని చెప్పి అది శ్రీకృష్ణుడు చక్కగా చెప్పాడు. భగవద్గీతలో 8వ అధ్యాయం చదివితే కనుక తప్పనిసరిగా మొత్తం వివరణ అంతా తెలుసు.
అంటే ఇప్పుడు ఒక మనిషి చనిపోయే ముందు ఏ ఆలోచనలతో ఉంటాడో నెక్స్ట్ జన్మకు అదే ఆలోచనలు ఉంటాయంటారు. ఇంకా ఆ పుడతాం కూడా అట్లాగే పుడతా అంటారు.
అదే క్యారీ చేస్తుంది.
ఓకే. ఓకే అమ్మ.